జరుగుతున్న వివాదాలు, ఆరోపణలు, రకరకాల పరిస్థితుల వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీరు ముందుకు వచ్చి ఉదారంగా తెలంగాణ యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి ఇస్తాన్న వంద కోట్ల రూపాయలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము స్వీకరించడానికి సిద్ధంగా లేదు. కాబట్టి దయచేసి మీ వంద కోట్ల రూపాయలను యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి బదిలీ చేయొద్దు అని చెప్పి విస్పష్టంగా వారికి లేఖ రాయడం జరిగింది.
హాయ్ ఫ్రెండ్స్, నేను Mee Jyothi Akka. Adani వంద కోట్లు తెలంగాణకు వద్దు రేవంత్ రెడ్డి. సిఆర్ ఫండ్స్ కింద స్కిల్ యూనివర్సిటీ అదానీ గ్రూప్స్ ఇచ్చిన వంద కోట్ల విరాళాన్ని తిరస్కరిస్తున్నట్లుగా సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. అదానీ విషయంలో దేశవ్యాప్తంగా చర్చలు జరుగుతున్నాయి. తమ ప్రభుత్వంలో వంద కోట్లు తీసుకోవడానికి కొందరు విమర్శిస్తున్నారు. దీంతో ఆ డబ్బును తిరస్కరిస్తున్నాం. అనవసరంగా వివాదాల్లోకి రాష్ట్ర ప్రభుత్వాన్ని లాగొద్దు, వంద కోట్లు బదిలీ చేయవద్దని అదానికి లేఖ రాస్తామని సీఎం చెప్పారు. ఇది రేవంత్ రెడ్డి అదానీ మధ్యన జరిగిన సంభాషణ. కాబట్టి నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.